C news వార్తలకు స్వాగతం. నా పేరు జగన్నాథ్ రెడ్డి. అంతారం ప్రభుత్వ పాఠశాలలో ఘనంగా సంక్రాంతి సంబరాలు, రంగురంగుల రంగవల్లులతో అలరించిన విద్యార్థులు. Tandur మండలం అంతారం ప్రాథమికోన్నత పాఠశాలలో ముందస్తు సంక్రాంతి సంబరాలను ఘనంగా జరుపుకున్నారు. పాఠశాలలో విద్యార్థులు రంగురంగుల రంగవల్లులతో అలరించారు. తెలంగాణ సంస్కృతి సంప్రదాయాలకు ప్రతిరూపంగా జరుపుకునే సంక్రాంతి వేడుకలను ప్రభుత్వ పాఠశాలలో శుక్రవారం సంబరంగా జరుపుకున్నారు. విద్యార్థులు వేసిన రంగవల్లులు ఎంతో ఆకట్టుకున్నాయి. విద్యార్థులు గాలిపటాలను ఎగరవేస్తూ సంతోషంగా వేడుకలను జరుపుకున్నారు. ఈ సందర్భంగా పాఠశాల ప్రధానోపాధ్యాయులు సంతోష్ కుమార్ విద్యార్థులకు సంక్రాంతి విశిష్టతను వివరించారు. ఈ కార్యక్రమంలో ఉపాధ్యాయులు లక్ష్మారెడ్డి, మల్లికార్జున స్వామి, ప్రభావతి, స్రవంతి, నీత, శ్రీవాణి, భారతి, విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.